హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటాను. మేమైతే ముందున్న ఇల్లు కాకుండా ఇప్పుడైతే వేరే ఇంటికి షిఫ్ట్ అవబోతున్నామండి. షిఫ్ట్ అవుతున్నాం కదా అని చెప్పి ఈరోజు నుంచి అయితే వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. న్యూ ఛానల్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ముందైతే ఇది సందులో నుంచే ఎంట్రన్స్ అండి మాకు. ఈ విధంగా అయితే ఉంది ఇల్లు. ఇదైతే హాలు. నెక్స్ట్ వచ్చేసి చిన్న బెడ్రూము. ఇదైతే చిన్న బెడ్రూమ్ అండి. పక్కందైతే పెద్ద బెడ్రూము. ఇక్కడ మంచము పక్కన వాళ్ళది ఉందండి, వాళ్ళు తీసేస్తామన్నారు. ఒక 2 డేస్ టైం అడిగారు. సరే పర్లేదులే, ఎవరికైనా అవసరం వస్తుంది కదా అని మా వారు ఉంచుకొని ఇండ్లే అని చెప్పి అన్నారు. సరే అని నేను అగ్రి అయిపోయాను. ఆ బట్టలు కూడా వాళ్ళయే, ఆ మంచం కూడా వాళ్ళదే అండి. తీసేస్తామన్నారు మేము వచ్చేసరికి. ఓకేలే అని చెప్పి వదిలేసాము. ఇప్పుడైతే అడ్వాన్స్ పే చేసి మేము ఇల్లు అయితే కడుక్కోవడానికి వచ్చేసామండి. కడగడానికైతే ఎవరిని పెట్టలేదు మేము, ఎందుకంటే ప్రజెంట్ అమ్మ నేను ఖాళీగానే ఉన్నాం కదా అని చెప్పి అమ్మ నేను అయితే కడగటానికి అయితే వచ్చేసాము. మొత్తం ఇదంతా బెడ్రూమ్ అంతా కడిగేసాను. ఈ పెద్ద పెద్ద బెడ్రూమ్కి వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇక్కడ వచ్చేసి కొంచెం డైనింగ్ ఏరియా లాగా ఉంది. ప్రజెంట్ అయితే మాకు డైనింగ్ టేబుల్ లేదు, కానీ కొనుక్కుందామనే ఆశతో ఉన్నామన్నమాట. ఎప్పటికి నెరవేరిద్దో తెలియదు. ఓకే, ఇదైతే హాల్ అయితే ఇలా ఉందండి. ఇప్పుడైతే వంట రూమ్ అయితే చూసేద్దాము. వంటగది అయితే ఇలా ఉంది. కాకపోతే వెంటిలేషన్ అయితే లేదండి, విండో ఒక్కటే ఉంది. కొంచెం లైట్ వేసుకుంటే కానీ చీకటి అనేది పోవట్లేదు, వెలుగు రావట్లేదు. లైట్ వేసుకోవాలి కంపల్సరీ వంట చేసేటప్పుడు. రేపటి నుంచి మన వ్లాగ్స్ అన్నీ ఈ వంటగదితోనే స్టార్ట్ అవుతాయండి. ఎందుకంటే నా డైలీ రొటీన్ వ్లాగ్స్ అనేది షేర్ చేసుకుంటాను మీతో. ఇక్కడ కొంచెం క్లీనింగ్ ఏరియా లాగా కొంచెం ఓపెన్ ప్లేస్ ఇచ్చారు, ట్యాప్ ఇచ్చారు. ఇక్కడ వాషింగ్ మిషన్ కానీ అంట్లు బయట తోముకోవాలంటే ఇక్కడ కానీ తోముకోవచ్చండి అని చెప్పారు. ఓనర్స్ అయితే ఇక్కడ ఉండరంటండి. ఇల్లు అంటే ఇక్కడ 2 ఫ్లోర్స్ ఉన్నాయి. 2 ఫ్లోర్స్ కూడా రెంట్కి ఇచ్చేస్తున్నారు. ఈయన వచ్చేసి మా హస్బెండ్. ఆయన హాయ్ కూడా చెప్పండి, ఆయనకైతే కెమెరా చూస్తేనే దూరంగా వెళ్ళిపోతాడు. సరే, ఎనీవే ఎవరిష్టం వాళ్ళదే కదా. ఇక్కడైతే ముందు ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఖాళీ ప్లేస్ అయితే ఉంది. అయితే చల్లటి గాలి అయితే వస్తుంది. ఇక్కడ కూడా ఒక వాష్రూమ్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది ఏరియా మాత్రం, పీస్ఫుల్గా ఉంది. ఇంకా మీదట ఎలా ఉంటుందో చూడాలి.
ప్రజెంట్ అయితే ఇల్లు మొత్తం కడగటం అయితే పూర్తయిపోయిందండి. మొత్తం నీట్గా మాపు అయితే పెట్టేసుకొచ్చాము. కడిగిన తర్వాత మాపు పెడితే ఏమన్నా తడి ఉంటే లాగేస్తుంది, మాపు పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ ఈ వరండాలు, బాత్రూమ్స్ అన్నీ ఉంటే మా అమ్మ అయితే కడిగేస్తుంది. మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇంకా సోమవారం అయితే షిఫ్టింగ్ అవుదాం అనుకుంటున్నాము. అది సోమవారం అయితే సండే అయిద్దో తెలీదు. ఎప్పుడైతే అప్పుడు మీతో వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను. నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వారు చూడండి వీడియో తీస్తున్నాను, పై ఇంకా కింద ఇంకా చూస్తున్నారు. సరే ఓకే, ఇక్కడైతే చూడండి నన్ను ఎక్కిరిస్తున్నారు. ఓకే సరే, ఎలాగైతే ఏమి నేనైతే వ్లాగ్ అయితే షూట్ చేసుకున్నాను, చిన్నగా మినీ వ్లాగ్. మీకు ఈ వీడియో కొంచెమైనా నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.